అందరికీ నమస్కారం. తెలంగాణ మట్టి కవిగా ప్రఖ్యాతిగాంచినటువంటి అన్నవరం దేవేందర్ గారు ఈ మధ్య దాశరథి అవార్డు కూడా తీసుకున్నారు. తన పద్నాలుగవ కవిత్వ సంపుటి అట్లనే అనేది మొన్న రీసెంట్గా రిలీజ్ అయింది. దాంట్లో నుంచి ఒక కవిత నేను చదవాలనుకుంటున్నాను. కవిత శీర్షిక ముళ్ళు కుచ్చుకున్న నొప్పి. కవిత శీర్షిక ముళ్ళు కుచ్చుకున్న నొప్పి. లోలోపల కవిత్వం ఎలా మొదలవుద్ది? మరింత తెలుసుకోవాలన్న ఉబలాటం. గుండె కలుక్కుమన్నప్పుడు వచ్చిన నొప్పి మనోఫలకం మీద చమక్కున మెరుస్తుంది. తక్షణమే చర్య బీజావాసునం. ఒక్కుదుటనే రూపు కడుతుందా? ఉత్సుకత కొనసాగుతున్న ఆసక్తి. గూడు కట్టుకున్న బాధలోంచి అక్షరాలు కదా ఆకాశం మీద కొంగల గుంపుల్లా తిరిగి తిరిగి తెల్ల కాగితం మీద అలా వాలిపోతాయి. ఏకాఏకిన కవనమై ఎట్లా అల్లుకుంటుంది? అదంతా నిరంతర అధ్యయన సారం, నిరలంకార కావ్యాచరణ రూపం. ఊహల్లోంచి ఊహల్లోంచి పరంపర పదచిత్రమైతుంది. ఉపమారూపకాలు ఉదారంగా వస్తాయి. భావాలు ఉప్పొంగి కావ్యాలై పుష్పిస్తాయి. నడక నిర్మాణ శిల్పము మరి నడక నిర్మాణ శిల్పము మరి కాలికి ముళ్ళు గుచ్చుకున్న నొప్పి నుంచి జలజల రాలిన ఆ కన్నీళ్ల చరణాలు పందిరి మీద బీర తీగలా ఎగబడ్డ ఎగబాకుతాయి. కులవృత్తిదారుల చేతిలో వస్తువులు తయారైనట్టుగా సృజనాత్మకత కూడా సహజమైన ఉత్పత్తి. తిరిగే సార మీద సుతారంగా కొండ కుండవాన్నట్టు తటల్లున కవిత్వం తనకు తానే శిల్పమైతుంది. నలుగురితో కలిసి లోకానికి గొంతు విప్పడమే కవిత్వ పరమార్థం అంటాడు ఈ కవి. ధన్యవాదాలండి.